హైదరాబాద్ బస్తీలో ఏంజలినా జోలీ కానీ ఫైనాన్స్ ఇస్తూ బతికితే ఎలాగుంటుందో తెలుసా? ఇలాగుంటుంది. ఆవిడే రుబీనా రుబీనా రుబీనా.
అక్క చాలా నీకు దండం పెడతా.
ఫైట్ చేసే స్టైల్ ఇదేనా బే? కొట్టితే మైండ్ బ్లాక్ అవ్వాలి.
బ్లాక్ అయితే అయిందక్క.
సిగ్గు లేదారా మీకు? అరే మీరు నాకు సెక్యూరిటీయా లేకపోతే నేను మీకు సెక్యూరిటీయా? మీకింత ఫుడ్ పెట్టి జీతం ఇచ్చి వేస్ట్.
ఏ గమ్ముగా ఉండక్క, మా దగ్గరకు వచ్చేసరికి స్ట్రిక్ట్గా రూల్స్ అని చెప్తావు. ఆ శివగాడు మాత్రం రెండు సంవత్సరాలు డబ్బులే ఇయ్యలేదు. అయినా వాడిని మస్తు గారాబం చేస్తా ఉంటావు.
శివ, ఆ పేరు వింటేనే ఒక వైబ్రేషన్. నానా రకుల్,
అర్థమైందక్క, రెండు సంవత్సరాల నుంచి ఇదేగా మా దరిద్రం. పారా వాడిని తీసుకొని వద్దామా? ఏంటో మన దరిద్రం.
నడురా బై అమ్మ.
ఏంటి ఇలాగొచ్చారు?
అక్క రమ్మంటున్నాడు.
నాకు అర్జెంటుగా డాన్స్ క్లాస్ ఉందిరా, నన్ను వదిలేండిరా ప్లీజ్ రా.
ఏ అదంతా తెలియదు మాకు, అక్క తీసుకొని ముందు నడువు నువ్వు.
కుదరదు, నేను రాను.
ఇలా కాదు కానీ ముందు ఎత్తుకెళ్తాం పదండ్రా.
రే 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 ఆగండి రే రే,
ఏ లేపుర్రా బాయ్. పద పద.
నేను వెళ్ళిపోతాను.
देखा है पहली बार साजन की आंखों में प्यार, देखा है पहली बार साजन की आंखों में प्यार।
అప్పుడే నీ అమ్మ కడుపు మాడ, నిన్నే కదా చూసావు, మళ్ళీ పెహ్లీ బారంటే.
నిన్ను ఎన్నిసార్లు చూస్తున్నా నాకు పెళ్లి బారే ఉంటుంది.
ఇదిగో రుబినా, రోజు రోజుకి నీ లవ్ టార్చర్ పెరిగిపోతుంది. బట్టలు మార్చుకునే టైం కూడా ఇవ్వట్లేదు యాతంలో.
ఏ ఏంది ఓవరాక్షన్ చేస్తాండావు?
తమీసే బాత్ కర్. నా ప్రాణమైనా.
మా ప్రాణం తెచ్చాను కదక్క, డబ్బులు ఇచ్చేసి కదా.
డబ్బులుంటే వినంటారు గుర్రేదవల్లరా, మీతో రోజు తెప్పించుకుంటానా లేక కదా బాధలు.
అక్క నాకు తెలియక అడుగుతున్నా, దీనికి సొల్యూషన్ ఏమంటావు అక్క?
దీనికి ఒకటే సొల్యూషన్, ఆయన నన్ను పెళ్లి చేసుకోవాలి.
దానికన్నా ఇలా తెప్పించుకోవడం బెటర్.
గింతానం లవ్ చేస్తుంది అక్క, నీకు ఫీలింగ్స్ వస్తలేవా ఆరా బాయ్?
ఇలా తీసుకొస్తే ఫీలింగ్స్ ఎక్కడి నుంచి వస్తారా? ఫీలింగ్స్ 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 అంటే చేద్దాం ఫీలింగ్స్.
మరేం చేయాలి?
నేను చెప్పనా ఐడియా చెప్పనా? పైకి చూడండి ఒకసారి.
నువ్వు ఇట్ట పోతావని తెలిసి అడ్డంగా పెట్టా.
రొక్కలు
ఇస్కో అందరు లేకే ఆవ్, బిర్యానీ ఖిలాऊंगा.
రే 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 నాకు తినాలి రే రే నాకు ఆకలి లేదు రే రే నన్ను వదలండి రా. వీళ్ళు నన్ను తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే, నువ్వేంటి ఇలా వచ్చావు?
నువ్వు గుర్తొచ్చావు అందుకే వచ్చా.
నేనే నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నాను.
అంటే నువ్వు నన్ను తలుచుకున్నావా? అందుకే నేనే వచ్చాను. అదే లవ్ అంటే. నా లవ్ ప్రపోజల్ నీకు ఓకేనా?
నేను నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి రూబీనా. నాన్న ఒంట్లో బాలేదు రూబీనా, ఆపరేషన్ నాలుగు లక్షలు కట్టాలి. నువ్వు కొంచెం హెల్ప్ చేస్తే.
చిన్నప్పటి నుండి నేను నీ వెనుకతలే వస్తున్నా, అయినా నువ్వు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నీకు అవసరం వచ్చింది కదా, అందుకే వచ్చావు. అయినా నాకు ప్రాబ్లం లేదు, నీకు అప్పు ఇస్తా, కానీ వన్ కండిషన్. నాకు నువ్వు గుర్తొచ్చినప్పుడు నువ్వు వచ్చి నన్ను కలవాలి. నీ అంతటా నువ్వు రాలేదనుకో, నా మనుషులే నిన్ను తీసుకొని వస్తారు. ఓకేనా?
ఇప్పుడు ఈ కండిషన్కి ఓకే చెప్పడం తప్ప నా దగ్గర వేరే ఆప్షన్ లేదు. ఓకే.
కూర్చో.
సచ్చినోళ్ళరా,
అమ్మా, ఏ కరాటే గిరటా నేర్చుకున్నావు రా భయ్, కోతిలా గట్లు ఉరుకుతున్నావు.
పూర్తిగా నేర్చుకుంటే మిమ్మల్ని ఎక్కడే కొట్టేమంటారా ఎదవల్లారా? అయినా మీకు సిగ్గులేదంటారా రోజు తీసుకురావడానికి?
నువ్వంటే మాకు లవ్వా ఏందా? మా అక్క తీసుకురమ్మని తీసుకొస్తాను అంతే.
ఆహా మిస్టర్ రూబీనా, ఇలా బలవంతంగా మనిషిని తీసుకురావడం ఎంతవరకు న్యాయం? నువ్వు నాకు సమాధానం చెప్పాల్సిందే.
ఏ ఇస్కో అందరు బిజా.
ఎందుకు నవ్వుతున్నావు?
చిన్నప్పటిది ఒక విషయం గుర్తొచ్చింది, చెప్పమంటావా జాన్?
అడక్కమని చెప్తావు కదా, చెప్పు.
చిన్నప్పుడు స్కూల్లో నువ్వు అల్లరి చేసినప్పుడు మేడం నిన్ను బెంచ్ మీద నించోపెట్టారు.
అవును.
అప్పుడు
రే ఆగండ్రా, మీరెందుకు నవ్వుతున్నారు?
మా అక్క నవ్వుతుంది, మేము నవ్వుతున్నాం.
మా అక్క నవ్వుతుంది అందుకే నవ్వుతున్నాం.
అప్పుడు శివ బెంచ్ మీద.
అరే ఇప్పుడు నవ్వురా.
మీరెప్పుడు తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి?
సేమియా తింటావా జాన్?
తిన్నాం.
బిర్యానీ తింటావా?
తిన్నా హే.
ఉప్మా తింటావా?
ఏముందే హే, నిద్ర మధ్యలో లేపేసేసి ఏం చెప్పా బిర్యానీ అనుకుని వెళ్ళిపోతున్నా.
కూసో.
రే ఇలారా,
బాగా కంట్రోల్ చేసినా కదా అక్క.
ఇజ్జత్ సే.
నీ అమ్మ పోతా నేను.
చిన్నప్పుడు ఇంకొక మాట గుర్తొచ్చింది, చెప్పనా జాన్?
నువ్వు చెప్పక్క, మేము
ఏయ్ ఒక నిమిషం రా, మీరందరూ బయటికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అది చిన్నప్పుడు మేడం ఒకసారి నిన్ను పొగిడారు కదా.
అర్రే రండి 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 రండి. ఇప్పుడు చెప్పు.
అదే చిన్నప్పుడు నువ్వు హిందీలో ఫెయిల్ అయ్యావు కదా.
ఫెయిల్ కాదు, దీని ముందు ఏదో చెప్పే చూడు, అది చెప్పు.
అదే నువ్వు హిందీలో ఎప్పుడు ఫెయిల్ కదా.
రే ఆగండి రా, ఇది కాదే, ఈ ఫెయిల్ కాదు, దీని ముందు ఒకటి చెప్పే చూడు, అది అది కావాలి అది.
అదే చిన్నప్పుడు నువ్వు ఫెయిల్ అయ్యావు, అప్పుడు టీచర్ నీ ప్యాంటీ
కొట్టిందట.
ఇలా అప్పు తీసుకుని పాపన్న నా జీవితం లాక్ అయిపోయింది అంతే ఇక్కడ.
అబ్బా, ఇప్పుడు చేస్తున్నాడేంటి? ఆ మామా,
రేయ్ ఫోన్ చేస్తే ఎత్తవంటరా?
కొంచెం పొజిషన్ టైట్గా ఉందిరా, అందుకే ఫోన్ ఎత్తలేదు.
అది ఊ అంటే చిన్నపిల్లలు ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళిపోతుందిరా. నువ్వేం చేస్తావో తెలియదు. నేను నీకు ఇచ్చిన లక్ష రూపాయలు నాకు అర్జెంట్గా కావాలి.
అరే ఒక పని చేద్దాం, వైజాగ్లో పార్టీ నా కారు కొంటా అన్నారు. ఆ కారును వాళ్ళకి డెలివరీ ఇస్తే మనకెంతో కొంత క్యాష్ వస్తుంది, అందులో లక్ష నీకు ఇచ్చేస్తా.
అప్పిచ్చిన పాపను నాకే పని చెప్తారా?
అరే రే అది కాదురా.
సరే సర్లే పెట్టు.
ఎవరమ్మా మీరు?
సార్ మేము Shreyas media event management company నుంచి వచ్చాము.
ఓహో, ఫుడ్ సప్లయర్సా?
కాదండి.
మరి లైట్ సప్లయర్సా?
కాదండి.
మరి పోల్ డెకరేషన్ వాళ్ళా?
కొరియోగ్రాఫర్స్ అండి.
ఓహో, కొరియోగ్రాఫర్సా?
అవునండి.
అదన్నమాట. ఇదిగో, నేను ప్రభుదేవం పెట్టగలను, కానీ మిమ్మల్ని ఎందుకు పెట్టింది తెలుసా? యూత్ని ఎంకరేజ్ చేయాలయ్యా.
ఓ thank you sir.
కాబట్టి మీరు అదిరిపోయేలా డ్యాన్స్ చేయాలి. ఇదిగో స్టెప్స్ అదరగొట్టాలి, అదరగొట్టాలి అంతే.
ఓకే సార్, మీరు చూస్తారు కదండి.
పనిలో పని నీకు విషయం చెప్పడం మర్చిపోయా, ఈ బిల్డింగ్ అంతా మందే.
అంటే నేను అడగలేదు కదా సార్.
నువ్వు అడగక్కలేదయ్యా, చెప్పడం మా ధర్మం.
ఓకేనండి, ఇంక మేము వెళ్ళి మా పని చేసుకోవచ్చండి.
త్వరగానండి.
Thank you sir, thank you.
ఎలాంటి ఎలాంటి. ఇప్పుడు వాళ్ళు స్టెప్లు వేస్తారు కదా, మనం కూడా చూసి ఇరగదీశారు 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 అంతే. పద చెప్తాను.
సో టోటల్ డెకార్ అంతా వాళ్ళు చూసుకో.
ఆహా, Okay.
Good evening madam.
Good evening.
ఈరోజు రికార్డింగ్ సెషన్ అది తెలుసా?
తెలుసు మేడం, మేము డ్యాన్స్ చేస్తాం, మీరు రికార్డ్ చేస్తారు, అది మీరు మేఘా మేడం వాళ్ళ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తారు.
Good, not bad. బాగానే ట్రైనింగ్ ఇచ్చావు కదా.
ఇదేం చూసావు ఇప్పుడు చూడు. ఓకే, ఏదైనా మంచి సాంగ్ ప్రిపేర్ అయ్యారా?
చాలా మంచి సాంగ్ ప్రిపేర్ అయ్యాను madam.
Okay, let's start.
రేపు అందరికి music
Nonsense is this? Star హోటల్లో సంగీత్ అనుకుంటున్నారా, గల్లీలో పెళ్లి ఫంక్షన్ అనుకుంటున్నారా?
ఉండని అమ్మా, ఆడియన్స్కి ఆ మాత్రం మాస్ టచ్ ఉండాలి.
అంకుల్, ఇదేం సినిమా కాదు ఆడియన్స్కి మాస్ టచ్ ఉండడానికి. This is marriage event, right?
ఓహో, అబ్బో, ఒరే మనకు తెలియదంటరా, పదరా వెళ్దాం.
అయినా మీకేం తెలీదు, ఊరుకోండి.
బా ఉండనివే, బానే ఉంది కదా.
మేఘా, నువ్వు ఊరుకో, నీకేం తెలీదు, మధ్యలో రాకు. పెళ్లి కొడుకు సైడ్ నీ పరువు పోతుంది. నేను నిన్ను హై క్లాస్లో ప్రజెంట్ చేద్దామనుకుంటే నువ్వేమో ఇలా. వన్ సెకండ్, ఇదంతా నీ వల్లే జరిగింది. ఈవెంట్ మేనేజర్కి కాల్ చేస్తా, ఆగు.
ఇలాంటివి ఎన్నో చూసాం.
Mister Srinivas, this guy, you know your choreographer, he's saying something like Bhadrachalam Konda Ammavari Danda. What nonsense is this?
ఓ ఎమ్మో, నిజంగా చేస్తుంది.
I'm not understanding what's his pro.
Madam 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 please madam madam please madam madam please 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 madam please, మీకు నచ్చినట్టు చేద్దాం మేడం, మీకు నచ్చినట్టు చేద్దాం please madam.
Hello
చెప్పండి
Srinivas, I'll call you later.
ఊరుకో ఊరుకో.
సారీ మేడం, రేపు ఇంకా మంచి Song prepare చేస్తాను madam.
Cool cool cool. That's okay Shiva, మనం రేపు మంచిగా మిగతా సాంగ్స్ అన్ని ప్రాక్టీస్ చేద్దాం.
Sure madam, sure.
రేపు ప్రాక్టీస్ లేదు, నాకు షార్ట్ ఫిల్మ్ షూట్ ఉందే.
ఏం షార్ట్ ఫిలిం?
అదే నేను మొన్న నీకు చెప్పాను కదా.
ఓ అదా, ఓకే ఓకే, అయినంత వరకు చేద్దాం.
యా
రిమైనింగ్ మనం వైజాగ్లో కొరియోగ్రఫీని తెప్పించుకొని చేసుకుందాం.
యా అయితే okay.
Okay, after three days మనం మార్నింగ్ ఫ్లైట్కి వైజాగ్ వెళ్తున్నాం. సో నువ్వు ఎగ్జాక్ట్ టైంకి ఎయిర్పోర్ట్లో ఉంటే అందరం కలిసి వెళ్దాం, ఓకేనా?
షూర్.
బై the way Shiva, మీరు ఎలా వస్తున్నారు?
అంటే మేడం యాక్చువల్గా నాకు వైజాగ్లో కొంచెం వర్క్ ఉంది, నా ఫ్రెండ్ కార్లో వెళ్తున్నాను. అక్కడ నా పని అయిపోయిన వెంటనే నేను మిమ్మల్ని వైజాగ్లో డైరెక్ట్గా జాయిన్ అవుతాను madam.
Okay, see there.
Sure madam. Madam అది అడ్వాన్స్ చెక్ ఇస్తానన్నారు.
చేసిందేం లేదు కానీ మళ్ళీ చెక్ అంట. మీ మేనేజర్కి ఇచ్చాను, go and collect it.
Okay madam, see you madam, see you madam. అరే ఒక నిమిషం రా, ఒక నిమిషం ఆగండి, దించండి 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 దించండి,
ఏదో పంచాయతీ పెడితే ఏం రావు.
ఒక నిమిషం. హలో చెప్పండి, ఎవరండి?
బాబు శివ, నేను మీ నాన్న ఫ్రెండ్ని మాట్లాడుతున్నా. మీ నాన్నగారు డబ్బులు తీసుకుని రెండు నెలలు అవుతుంది, ఇంకా ఇవ్వలేదు. ఫోన్ చేస్తుంటే లేపట్లేదు. అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా?
మా నాన్నగారు చెప్తానండి.
ఏంటి చెప్పేది? కొడుగ్గా మీ నాన్న చేసిన అప్పులకి నీకు బాధ్యత ఉండాలా లేదా? నాకు ఇప్పుడు అర్జెంటుగా డబ్బులు కావాలి.
నాకు సంబంధం లేదని చెప్తున్నా కదా, మీరు మీరు చూసుకోండి.
సంబంధం లేదంటావేంటే? కొడుగ్గా నువ్వే ఇవ్వాలిగా.
ఇచ్చేటప్పుడు నన్ను అడిగిచ్చేవేంట్రా ఎద్దవా పనికి మాలేదో పెట్ట.
ఏ సరిగ్గా మాట్లాడు.
రే నాకు వాళ్ళు మూడు బాగాలేదు, నేను రాను, మీ అక్కకి చెప్పండి.
ఏయ్ ఏంది మూడు బాలేదు? అక్క గుర్తొస్తున్నావు, నడు.
మీ అక్కకి మీకు ఎప్పుడు గుర్తు రాలేదరా పనికి మాలేదు వల్లరా, చెప్తే అర్థం కదా.
అన్నా వీడు చెప్తే వినేటట్లు కానీ ముందు ప్లాస్టర్ వేసేస్తా.
రే అగులు ఆగు ఆగు.
వెతకండ్రా ఎక్కడున్నాడు.
ఈ అమ్మాయి గ్యాప్లు ఎటు పోయిండ్రాయుడు. అరే
రే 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 పట్టుకున్నావు కదా, పట్టుకున్నావు కదా, పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నా.
పట్టుకున్నా అన్న, పట్టుకున్నా అన్న.
రే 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 అక్క కొట్టద్దందిరా.
రూల్స్ బాగా ఫాలో అవుతున్నారు బుజ్జి.
రే ఆగు.
దా పోదాం.
టైం ఎంత?
టైమా అన్న వాచలేదన్న,
అవునా, ఒకసారి అడుగు పో పో.
కనుక్కొని వస్తానన్న.
అమ్మా
వస్తాను వస్తాను వస్తాను.
రే రే ఆగండి ఆగండి, కంగారు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
రాయ్ ఆగండ్రా గొర్రెదొల్లరా. అది చెప్పడం మీరు వచ్చినట్టు పట్టుకోవడం మీకు బుర్రలేదు దానికి బుర్రలేదు. ఏం పరిగెడతారా గంటలు గంటలు? ఒక్క ఐదు నిమిషాలు ఆగితే we will dance. ఏమంటారు?
ఆటగణ దీని స్టైలే, చక్కనైన చిక్కనైన ఫిగరే, ఇది ఓకే అంటే కుబులే.